నా పేరు డాక్టర్ కే రోహినాథ్, ఇక్కడ జనరల్ ఫిజిషియన్ని సింగనమల గవర్నమెంట్ హాస్పిటల్లో. సో ఈ మధ్యకాలంలో మనము చూస్తున్నాము, వేసవి కాలము మొదలైంది. తర్వాత ఎండల తీవ్రత దినదినము రోజు రోజుకి ఉష్ణోగ్రత పెరుగుతూ వస్తుంది. సో ఈ సందర్భంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్షుణ్ణంగా చెప్పాలంటే, ముఖ్యంగా ఈ వేసవి కాలంలో పొద్దున తెల్లవారుజామున ఆల్మోస్ట్ ఆల్ ఒక 9:30 10 అయితేనే ఉష్ణోగ్రత ఆల్మోస్ట్ ఆల్ మధ్యాహ్నం ఎంతైతే టెంపరేచర్ ఉందో 1-2 డిగ్రీల తేడాతో అంత వచ్చేస్తుంది. సో ఎవరైనా మనము చిన్న కూలీలు, తర్వాత ఏదైనా పనులు వృత్తులు ఏమైనా ఉంటే తెల్లవారుజామునే లేచి వాళ్ళు 10 గంటల లోపల వాళ్ళ యొక్క పనులు, ఎండలో పనిచేసేటువంటి పనులు ఏమైనా ఈ సమయం లోపలే 9 లోపలే కంప్లీట్ చేసుకొని వాళ్ళు తిరిగి ఇంటికి సురక్షితంగా వచ్చి ఉంటే మనం ఎండ తీవ్రత నుంచి పడేటువంటి జబ్బుల నుంచి మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా తప్పని పరిస్థితుల్లో ఒకవేళ పోవాలనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు కంపల్సరీగా ద్రవ పదార్థాలను ఎక్కువగా సేవించి, నీళ్లు కావచ్చు, నిమ్మకాయ రసము, టెంకాయ పాలు, మజ్జిగ ఇటువంటివన్నీ సేవించవచ్చు. తర్వాత వాళ్ళ చేతిలో ఖచ్చితంగా వాళ్ళు ఒక వాటర్ బాటిల్ ఇట్లాంటివన్నీ క్యారీ చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి అవైలబిలిటీని తరచుగా గంటకు ఒకసారి, అర్ధ గంటకు ఒకసారి కొంచెం నీళ్ళు ఖచ్చితంగా సేవించేటట్టుగా ఉండాలి. అదేవిధంగా ఎండలో 10 నిమిషాలు పైబడి ఉండడం కానీ, తిరగడం కానీ, పని చేయడం కానీ జరగకూడదు. అదేవిధంగా తిరిగి వచ్చిన ఎక్కడైనా కానీ కొంచెం రెస్ట్ అంటాం. అంటే లైక్ ఎండలో ఒకవేళ పని చేయాల్సిన అవసరం వచ్చిందనంటే కూడా గ్యాప్ ఇచ్చేసేసి వాళ్ళు వెంటనే కొంచెం నీడ ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి వాళ్ళు నీళ్ళు సేవించడం, లేకపోతే ద్రవ పదార్థాలు ఏమైనా మజ్జిగ అటువంటి సేవించేసేసి మళ్ళీ తమ పనులు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా చెప్తున్నాను. అయితే ఎండాకాలంలో మనకు వచ్చేటువంటి మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, చాలామంది ముఖ్యంగా ఫస్ట్ దీంట్లో ఒక 4 స్టేజ్ల్లో మనకు సమస్యలు మొదలవుతాయి. ఫస్ట్ ఎండ తిరిగినప్పుడు మొదటి దశగా హీట్ క్రాంప్స్ అంటాం. హీట్ క్రాంప్స్ అంటే ముఖ్యంగా మనకున్నటువంటి కాళ్ళలో ఉన్నటువంటి పిక్కలు అంటాం కదా, పిక్కలు పట్టేయడం జరుగుతుంది ఫస్ట్. ఈ పిక్కలు పట్టేయడం జరిగితే మనం ఏమనుకుంటామంటే ఎక్కువ పని చేయడం అది ఇది అని అనుకుంటాం. అది కాదు. ఫస్ట్ ఎండ తీవ్రత వల్ల వచ్చే మొదటి సమస్యనే హీట్ క్రాంప్స్ అంటాం. అంటే ఈ వడదెబ్బ ఉష్ణోగ్రతకు మనలో ఉన్నటువంటి నీరు శాతం ఆవిరైపోయి కండరాల్లో ఉన్నటువంటి సారం తగ్గి కండరాల యొక్క నొప్పి స్టార్ట్ అవుతుంది. అది ముఖ్యంగా మనకు పిక్కల్లో స్టార్ట్ అవుతుంది, కాళ్ళకు ఉన్నటువంటి కండ దగ్గర స్టార్ట్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి హీట్ క్రాంప్స్ తర్వాత హీట్ ఎగ్జాషన్ అంటాం. హీట్ ఎగ్జాషన్ అంటే ఏమవుతుందంటే నెక్స్ట్ స్టేజ్లోన మనిషిలో ఉన్నటువంటి ద్రవ పదార్థం అంతా ఆవిరైపోయినాక మనిషిలో ఉష్ణోగ్రత పెరగడం మొదలవుతుంది. అంటే ఇది కొంతమంది ఏమనుకుంటారంటే జ్వరం అని ఫస్ట్ ఒక ముద్ర వేసేసుకుంటారు. హీట్ ఎగ్జాషన్ అంటే ఈ జ్వరం అనే ఒక ముద్ర వేసుకొని పారాసిటమాల్ ట్యాబ్లెట్లు, తర్వాత జ్వరం టెస్టులు అనవసరమైనటువంటి చేసుకుంటుంటారు. ముఖ్యంగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఉష్ణోగ్రతలో ఎక్కువగా పనిచేసినప్పుడు ముఖ్యంగా వచ్చేది ఫస్ట్ అంటే హీట్ క్రాంప్స్ తర్వాత హీట్ ఎగ్జాషన్ అంటే లైక్ వేడి అనేది మనలో పెరుగుతుంది. దాన్ని జ్వరంలాగా పరిగణన తీసుకోకున్నట్టుగా దగ్గరలో ఉన్నటువంటి నిపుణుని కలిసి అది జ్వరమా లేకపోతే ఉష్ణోగ్రత పెరగడం వల్ల, అంటే లైక్ బయట ఎండ తిరగడం వల్ల వచ్చిందనేసి నిర్ధారణ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇంకో దశలో వచ్చేసేసి హీట్ స్ట్రోక్ అంటాం. అంటే ఇది చాలా లాస్ట్ స్టేజ్లో మనకు వచ్చేటువంటి ఈ ఉష్ణోగ్రత పెరగడం వల్ల వాటికి గురైనప్పుడు మనకు వచ్చేటువంటి లాస్ట్ స్టేజ్ హీట్ స్ట్రోక్ అంటాం. ఈ హీట్ స్ట్రోక్ ఏంటంటే మనిషి పూర్తిగా చల్లబడిపోతాడు. తర్వాత వచ్చేసేసి మనిషి శరీరం అంతా కూడా డ్రై అయిపోతుంది, అంటే ఎండుగా అయిపోతుంది. తడి అనేది చర్మం పైన కనపడదు, నోరు ఆరుకుపోతుంది, మనిషి అపస్మారక స్థితిలో అవ్వడం జరుగుతుంది. ఇది హీట్ స్ట్రోక్ అంటాం. ఇది లాస్ట్ స్టేజ్లోన. అంటే ఎవరైనా ఉష్ణోగ్రతకి ఎక్కువగా మనము ఎండాకాలంలో ఎక్కువసేపు పనిచేసి తర్వాత వెంటనే సడన్గా తన మనిషి చల్లగా అయిపోవడము, అపస్మారక స్థితిలో ఉండడము, మనిషి తిక్క తిక్కగా మాట్లాడడము. రెండోది వచ్చేసేసి ఉష్ణోగ్రత చర్మం పైన ఎటువంటి తేమ లేకుండా ఉండడము. దీన్ని హీట్ స్ట్రోక్గా పరిగణించి వెంటనే దానికి సంబంధించిన నిర్ధారణ పరీక్షలు, అంటే లైక్ డాక్టర్లే దాన్ని క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా నిర్ధారణ చేసుకుంటారు. దాన్ని మనము చూసుకొని డాక్టర్, నిపుణులైన డాక్టర్ సంప్రదించి వెంటనే తీసుకోవాలి. ఎందుకు అంటే ఈ స్టేజ్లన్నీ క్రాస్ అయిపోయి heat cramps, heat exhaustion, heat illness ఇవన్నీ ఉంటాయి. అంటే ఇవన్నీ దాటినప్పుడు లాస్ట్ స్టేజ్లో వచ్చేది హీట్ స్ట్రోక్ అంటారు. ఇది ప్రాణాంతకమైనది. ఇది మనం అతి తక్కువ సమయంలో మనం అంటే లైక్ నేను చెప్పిన జాగ్రత్తలను తీసుకొని పోతే ఇవన్నీ మొదలవుతాయి. సో ఈ స్టేజ్లో ఏమవుతుందంటే పేషెంట్ అపస్మారక స్థితిలో పోయి అందులో మనిషి తన ప్రాణాన్ని కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. సో వీటిని చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. తడి బట్టలతో మనిషిని మొత్తం కప్పాలి. తర్వాత ఒకవేళ అక్కడ ఉన్నటువంటి ఏదైనా దగ్గర ఉన్నటువంటి ద్రవ పదార్థాలని వెంటనే ఎంత వీలైతే అంత ఒకటేసారి నోట్లోకి పోయడం కాదు, మళ్ళీ అది ఊపిరితిత్తులో పోయే అవకాశం ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెం అతను ఎంత వీలైతే అంతవరకు తాపించి తర్వాత దగ్గరలో ఉన్నటువంటి 108 అంబులెన్స్ ద్వారా కానీ లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఆసుపత్రిని నిపుణుని, వైద్య నిపుణుని సంప్రదించి వాళ్ళు తమ ప్రాణాన్ని కాపాడుకోవాలా, తమ యొక్క అనారోగ్యం పాలు కాకూడదు ఈ ఉష్ణోగ్రతలని ఈ సందర్భంగా చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు స్వచ్ఛంద సంస్థలు మనకు తెలుసు, లైక్ చలివేంద్రాలు అనేసి కొంతమంది దాతలు మనకు మజ్జిగ కేంద్రాలు, తర్వాత ఇవన్నీ కూడా పెడుతుంటారు. వాటిని కూడా మీరు ఉపయోగించుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే దగ్గరలో ఉన్నటువంటి ఆశా కార్యకర్త, ఏఎన్ఎం కార్యకర్త, తర్వాత లేకపోతే ఎంఎల్హెచ్పిస్, లేకపోతే డాక్టర్స్, దగ్గర ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సామాజిక ఆరోగ్య కేంద్రాలు అన్నింటినీ సంప్రదించి మీరు కంపల్సరీగా తీసుకోవాలి. అదేవిధంగా వీటి వల్ల ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేసి మీరు జనరల్గా అప్పుడప్పుడు మీరు కూడా సెల్ఫ్గా తెలుసుకోవాలి. మనం ఎక్కువగా మన యొక్క ఆలోచన అంతా కూడా ఎక్కడైనా మనకు స్కీమ్స్ ఏమైనా ఉన్నాయి వీటిపైన మనం ఎక్కువ ఫోకస్ చేస్తుంటాం. మనము మన ఆరోగ్యం కూడా ఒక ఆస్తి లాంటిది. సో మన ఆరోగ్యం పట్ల కూడా మనం జాగ్రత్త వహించి మనం దీని గురించి తెలుసుకొని మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ వేసవికాలంలో వచ్చేటువంటి ఈ జబ్బులన్నింటినీ కూడా మనం తరిమి కొట్టాలని ఈ సందర్భంగా చెప్తున్నాను. సో ఇంకొక విషయం ఏంటంటే, మెయిన్గా ఈ అపస్మారక స్థితి ఉన్నప్పుడు వెంటనే మనము దగ్గరున్న హాస్పిటల్కి తీసుకుని వస్తే ఎమర్జెన్సీ అంబులెన్స్లో దానికి తగిన వైద్యము మా సామాజిక ఆరోగ్య కేంద్రం సింగనమలలో మేము అందరికీ అవగాహన కార్యక్రమం జరిపాము ఆల్రెడీ. తర్వాత ఓఆర్ఎస్ కార్నర్లు అనేసి ఓఆర్ఎస్ ప్యాకెట్లు గవర్నమెంట్లో కూడా ఇస్తుంటారు. అవసరమైతే మీరు ఎండలో ఎక్కువ పనిచేసే వాళ్ళు ఓఆర్ఎస్ ప్యాకెట్లు కావాలంటే మీరు అడిగినా మేము ఇస్తాం, మీరు తీసుకొని పోవచ్చు. అందులో మేమేమి ఇవ్వమని చెప్పడానికి ఏముండదు. సార్, మేము ఇలా చేయాలనుకున్నాం, మాకు కొంచెం ద్రవ పదార్థం కోసం ఇవి కావాలంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని మేము ఓఆర్ఎస్ పాకెట్లు ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. అదేవిధంగా ఆశా కార్యకర్తల దగ్గర కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి. మీరు అంటే హాస్పిటల్ ఎంత దూరం ఉందంటే మీరు అక్కడ కూడా తీసుకోవచ్చు. సో మా సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఈ హీట్ స్ట్రోక్ అంటే అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు కూడా మేము మాకున్నటువంటి పరిధిలో ఉన్నటువంటి వైద్యం చేయడానికి మా డాక్టర్లందరూ కూడా ప్లస్ మేమందరం కూడా మీ అందరికీ అండగా ఉంటామని, అదేవిధంగా ఈ స్టేజ్ వరకు రాకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.